వందనాలు బ్రదర్.
వందనాలు మౌలి.
ప్రతి ఆదివారమే ప్రభురాత్రి భోజనం తీసుకోవాలా, ప్రతిరోజు తీసుకోవాలా, లేదంటే నెలకొకసారి తీసుకోవాలా, లేదంటే సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలా? ఇట్లా వివిధ రకరకాలుగా రకరకాలుగా బోధలు, రకరకాల విధాలుగా, రకరకాల చర్చిలు రకరకాలుగా చెప్తున్నారు. అసలు బైబిల్ ఏం చెప్తుంది ప్రభురాత్రి భోజనం గురించి? ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినమంటుందా, దాచిపెట్టుకొని తినమంటుందా, లేకపోతే ఇంకో వ్యక్తి గురించి నా గురించి తీసుకోమని చెప్తుందా, లేదంటే ఖచ్చితంగా బైబిల్ ఈ విధంగా ఎక్కడ ఎట్లా ఏ విధంగా తీసుకోమని చెప్తుంది?
బైబిల్ గ్రంథంలో ప్రభురాత్రి భోజనము ఎందుకు తీసుకోవాలంటే, మీరు నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకు ఇలాగ చేయడి. అంటే ఒకడు సంవత్సరానికి ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అంటే సంవత్సరానికి ఒకసారి ప్రభువును జ్ఞాపకం చేసుకోమనే. ఒకవేళ ఒక వ్యక్తి ఆరు నెలలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అతను ఆరు నెలలకు ఒకసారి ప్రభువును జ్ఞాపకం చేసుకోమనే. లేదంటే ఒకడు నెలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అంటే ప్రభుని నెలకోసారి జ్ఞాపకం చేసుకోవాలా. అంటే ప్రభురాత్రి భోజనం అనేది తీసుకోవాలి, అది నెలకోసారి తీసుకోమని లేదు.
అంటే కంపల్సరీ తీసుకుంటేనే క్రైస్తవుడా, లేదంటే కాదా?
ప్రభురాత్రి భోజనము ఎవడు తీసుకుంటాడంటే ఎవరైతే రక్షింపబడి క్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడినటువంటి వ్యక్తికి మాత్రమే ఈ ప్రభురాత్రి భోజనం తీసుకోవటానికి అర్హుడు.
మరి శ్యామ్ కిషోర్ గారు అందరికీ ఇస్తున్నారు కదా, నేను డైరెక్ట్ అడుగుతున్నాను, ఎప్పటి నుండి అడుగుదాం అనుకుంటాను, ఇప్పుడు అవకాశం వచ్చింది. శ్యామ్ కిషోర్ గారు కొత్తగా వచ్చిన వానికి ప్రభురాత్రి భోజనం అంటారు, రక్షింపబడిన ప్రభురాత్రి భోజనం అంటాడు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ప్రభురాత్రి భోజనం. అసలు ప్రభురాత్రి భోజనానికి అసలు ఏమైనా విలువ ఉందా? అసలు బైబిల్ ఏం చెప్తుంది?
యాక్చువల్లీ నువ్వు శ్యామ్ కిషోర్ని ప్రభురాత్రి భోజనము పిల్లవారికి క్రొత్త వాళ్ళకి ఇస్తున్నావని నువ్వు ప్రశ్నిస్తున్నావు.
అవును, మరి అంతే కదా. ఇప్పుడు ఆయన
నేను అతన్ని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అసలు శ్యామ్ కిషోర్ బాప్తీసం తీసుకోలేదు.
వా, ఇది చాలా ఘోరమైన మాట. ఇది
శ్యామ్ కిషోర్ బాప్తీసం తీసుకోలేదు అతను ఇంతవరకు. ఆ బాప్తీసం తీసుకోనటువంటి వ్యక్తిని నేను చాలాసార్లు కూడా చెప్పాను. అయితే ఆ బాప్తీసం తీసుకోనటువంటి వ్యక్తికి ఈ ప్రభురాత్రి భోజనం ఎలా ఇవ్వాలనో తెలియదు.
అంటే గుడ్డివాడు గుడ్డివాడితో వదుపుతున్నాడు. ఇప్పుడు
ఇప్పుడు బైబిల్లో మనము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూడు, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తం అనగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడి ఉన్న నిబంధన రక్తము. దీన్ని ఆయన ఇచ్చాడు. ఇది రొట్టెను పట్టుకొని నా శరీరము, ఒక కప్పునిచ్చి ద్రాక్షారసం పోసి నా రక్తము దీన్ని త్రాగుడి, అనేకుల పాప క్షమాపణ నిమిత్తము చిందింపబడిన నా నిబంధన రక్తం అని చెప్పాడు. మనం ఇంకొక లేఖనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో
ఇది మనకు తెలుసు. ఇప్పుడు అంత ప్రపంచం మొత్తంలో ఇదే చదివి ఇక్కడ ఇదే
ఇదే చదువుతుండ్రు చూడండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తములైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణము ప్రచురించెదరు. అంటే ఎప్పుడు దీనిలోని త్రాగునప్పుడల్లా అంటే వీరు నెలకు ఒకసారి తాగారా, లేకుంటే సంవత్సరానికి ఒకసారి చేశారా? ఈ ప్రభురాత్రి భోజనం అనేది ఆరాధనలో ఒక ఒక పార్ట్. ఇది ఆరాధనలో దేవుని వాక్యం, ప్రారంభ ప్రార్థన, దేవుని వాక్యము, ప్రారంభ ప్రార్థన, పాటలు, వాక్యము, ప్రభురాత్రి భోజనము, చివరి కానుకలు. ఇది ఇది ఆరాధనలో ఒక పార్ట్ అయినది. ఈ ఆరాధనలో ఉన్నటువంటి పార్టును వదిలిపెట్టి ప్రభురాత్రి భోజనము సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, నెలకోసారి తీసుకోవటం అనేది అది వాక్యానుసారంగా అనేది తప్పనమాట.
ఇంకోటి ఇక్కడ నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఇప్పుడు ఈ మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు అనేది చాలా మంది గుర్తు చేసుకొని చాలా పెద్ద పెద్ద సంఘాలు, చోట చోట చిన్న చిన్న సంఘాలు, చాలా సంఘాలు తీసుకు ఇస్తున్నాయి, పరీక్షించుకోమంటున్నారు. అయితే నేనంటున్నా, ప్రభురాత్రి భోజనము తీసుకున్న వాళ్ళు తప్పిపోకుండా ఉంటున్నారా?
అది తప్పిపోయినటువంటి ఆ వ్యక్తి బాధ్యత దేవుడు చూసుకుంటాడు. దేవుడు నువ్వు తప్పిపోకూడదు అని చెప్పిండు. నేను తప్పిపోతానంటే దేవుడు ఏం చేస్తాడు? ఆ శిక్ష అనేది దేవుడు ఇస్తాడు. అయితే అపవిత్రముగా ఎవడైనా వండుకున్నట్లు అతను అతను కాపాడుకోవాలి. ఎవరైతే ప్రభురాత్రి భోజనము ప్రతి ఆదివారము తీసుకుంటాడో ఆ తీసుకున్నటువంటి వ్యక్తి దేవుని ఎదుట తను తాను పరిశుద్ధుడిగా జీవించగలడు.
అంటే మీరు చెప్పేది ఇప్పుడు ఓన్లీ వారం వారం తీసుకోమంటారా?
బైబిల్లో ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనం తీసుకోవాలనేది బైబిల్ యొక్క సిద్ధాంతం. ఇంకొక లేఖనం అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయం ఏడో వచనంలో, ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఏ ఏముంది ఇక్కడ?
ఇరవై ఏడులో ఉంది. అవును, ఇరవై అపోస్తులు ఇరవై ఏడు వచనం.
ఇరవై అధ్యాయం ఏడో వచనంలో వారు రొట్టె విరిచి కూడినప్పుడు, అంటే వాళ్ళు ఆదివారము ప్రతి ఆదివారము రొట్టె విరవాలి.
అవును, ఆదివారం కూడినప్పుడు.
ఆ రొట్టె విరచడం అనేది ఆరాధనలో ఒక పార్ట్. అది ఆ ప్రభురాత్రి భోజనం లేకుండా అది ఆరాధన కాదు.
మరి అనుదినము రొట్టె విడిచి, మరి అనుదినము రొట్టె విడిచిన అని కూడా ఉంది కదా, అనుదినం.
అది మొదటి శతాబ్దంలో ఈ లేఖనం కూడా చూపిస్తా. అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై ఒకటో వచనంలో, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడింది. వీరు అపోస్తుల బోధ ఎందును సాహస సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి.
ఎడతెరగ. అవును.
అంటే మొదటి శతాబ్దంలో మొదటి శతాబ్దంలో వాళ్ళు ప్రతిదినము రొట్టె విరిచిండ్రు.
అనుదినం.
అని ఉంటుంది.
ఆ మూడు వేల మందిలో వాళ్ళు దినదినము రొట్టె విరిచిండ్రు.
ఇంటింటా అనుదినము అంటారు.
కానీ ఆ తర్వాత కొన్ని దినముల తర్వాత ఆదివారమున రొట్టె విరచటము, ఆదివారమున వాళ్ళు ఆరాధన చేయటము అనేది,
ఉమ్. ఉమ్. అసలు ఈ ఆదివారమే రొట్టె ఎందుకు విడవాలి? నేను అడుగుతున్నా మిమ్మల్ని.
యాక్చువల్లీ ఆదివారము రొట్టె ఎందుకు విరవాలంటే ప్రభువు మృతులలో నుండి పునరుత్థానుడైనటువంటి దినము ఆదివారం.
ఉమ్.
సబ్బాత అనేది శనివారము. ఈ విశ్రాంతి దినము అనేది యూదులు ఇజ్రాయేలు పాటించేటువంటి ఒక సిద్ధాంతం అది.
ఉమ్.
అయితే ప్రభువు మృతులలో నుండి లేపబడిన తర్వాత ఆదివారం ఆయన లేచాడు కాబట్టి ప్ర ప్రభు యొక్క పునరుత్థాన దినం అది.
ఉమ్. ఉమ్. మరి పాత నిబంధనలో కొత్త నిబంధనలో అసలు ఈ దినాలకు పేర్లు ఎవరు పెట్టారు? అసలు ఆదివారమే ఎందుకు? పాత నిబంధనలు అంటున్నాడు ఒకటో దినము, రెండో దినం, మూడో దినం అనే దినాలు చెప్తుంటే, ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు క్యాలెండర్ పెట్టుకొని ఆది సోమ మంగళ బుధ అనేది వస్తుంది కదా, మరి ఆదివారమే ఎందుకు రొట్టె విడవాలి? వేరే దినాలు విడితే తప్ప?
ఇక్కడ బైబిల్లో మొదటి శతాబ్దంలో ఆరాధనకి ఒక కార్యక్రమము వాళ్ళు నియమించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరాధన ఎలా జరపాలి, ఎలా ఆరాధన చేయాలి, ఎలా వాక్యం బోధించాలి, ఎలా పరిశుద్ధంగా జీవించాలని ఆ కార్యక్రమాన్ని వాళ్ళు నెరవేర్చి వ్రాయించి వెళ్ళిండ్రు.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని మనము ఎందుకు చేయాలని ప్రశ్నించకూడదు.
అంటే నేను అట్లా అంటలేనండి ఇప్పుడు.
ఆదివారము ఆరా ఆదివారము రొట్టె విరచటము ఎందుకు కారణం అంటే ప్రభువు మృతులలో నుండి ఆదివారము లేపబడటము పునరుత్థాన దినము.
ఉమ్. అందుకు విడవాలంటారు.
అవును, అందుకని బైబిల్లో వాళ్ళు ఆదివారమును కానుకలు పట్టిండ్రు, ఆదివారము ప్రభురాత్రి భోజనము చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ విశ్రాంతి దినము సబ్బాతదే శనివారం ఆరాధన జరపటము అనేది లేదు బైబిల్లో.
ఉమ్. ఉమ్.
క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతము కూడా ఆదివారము.
ఉమ్.
అంతే.
అయితే ఇప్పుడు యూదులు చేసినట్టుగా చేస్తే మళ్ళీ మనం యూదులాగానే అయిపోతున్నాం కదా.
అంటే యూదులు అంటే ఎలా?
ఇప్పుడు యూదుల క్యాలెండర్ ఏంది?
క్యాలెండర్ విషయం వేరు అది.
మరి ఇప్పుడు ఆదివారం అని ఎవరు మెన్షన్ చేశారు అసలు?
ఇప్పుడు క్యాలెండర్లు అనేది అది మనకు అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అది.
ఉమ్. ఇప్పుడు ప్రపంచంలో రెండు ఉన్నాయండి. ఒకటేమో యూదుల క్యాలెండర్ ఉంది, ఇంకొకటేమో యూదులు కాని క్యాలెండర్ ఉంది.
ఓకే,
రెండు క్యాలెండర్ ఉన్నాయి. కొంతమంది ఏమంటారు, శనివారము సబ్బాత్ డే, శనివారం రొట్టె విడిచినే కరెక్ట్ అని కొంతమంది, శనివారమే ఆరాధించాలని కొంతమంది, కొంతమంది ఏమంటారు ఆదివారం ఆరాధించాలి, ఆదివారమే సబ్బాత్ డే అని కొంతమంది. అసలు బైబిల్ ఆదివారము చెప్తుందా, శనివారం చెప్తుందా? అసలు సబ్బాత్ డే దేని గురించి సూచించుతున్నది?
శనివారము
సారీ, సబ్బాత్ డే అంటున్నా, రొట్టె విడుచుట, సారీ.
శనివారము అనేది విశ్రాంతి దినము. అది యూదులకు ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వబడినటువంటి ఒక ఆజ్ఞ అది.
ఓకే.
దానికి క్రొత్త నిబంధనలో విశ్రాంతి దినానికి క్రీస్తు ప్రభువారు ప్రభు అయి ఉన్నాడు. ఆ విశ్రాంతి దినము గడిచిపోయింది. ధర్మశాస్త్ర ప్రకారం క్రీస్తు ప్రభువారు లేఖనాలన్నీ నెరవేర్చాడు.
ఇది విధానం కాదు, నా రొట్టె విడిచిన గురించి చెప్పండి.
అదే ఆ రొట్టె విరచటం ఆ తర్వాత ఆదివారం ఆయన మృతులలో లేపబడిన తర్వాత ఆయన అపోస్తుల యొక్క బోధ సహవాసము రొట్టె విరుచుట ఎందు మీరు ఎడతెగక ఉండమని చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే ఆదివార ఆదివారము అనేది రొట్టె విరసాలి.
ఉమ్. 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 ఇప్పుడు ఈ రొట్టె దేన్ని సూచిస్తుంది, ద్రాక్షరసం దేన్ని చూపిస్తుంది? ఉమ్.
రొట్టె అనేది ఆయన యొక్క శరీరం.
ఉమ్.
అది ఓకే.
ఆయన యొక్క శరీరము, ద్రాక్షరసం అనేది ఆయన యొక్క రక్తము.
హ్మ్. హ్మ్.
ఈ రక్తము శరీరము అనేది మళ్ళీ ఆయన శరీరంలోనికి మనం పాలిభాగస్తులు ఎవరైతే అవుతారో, ఆయన శరీరం అనబడిన సంఘములోనికి ఎవరైతే సభ్యులవుతారో అది వాళ్ళు తీసుకోవాల్సిన విషయమే.
హ్మ్. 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 హ్మ్.
కానీ నెలకొకసారి రొట్టె విరచడము, సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి విరచడము అంటే వీళ్ళు క్రీస్తు ప్రభు వారి యొక్క మరణాన్ని ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని బైబిల్లో లేదు.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు మరి రొట్టెలో ఓన్లీ క్రైస్తవులు పాల్గొనాలా? లేకపోతే అన్యులు కూడా పాల్గొనొచ్చా? ఈ లెక్క ఈ లెక్క మీరు చెప్పేది చెప్పండి.
అన్యులు ఎలా రక్షింపబడినటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి.
అది అది. ఓకే.
రక్షణ లేనటువంటి వాడు ఒకవేళ తీసుకున్నట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదహారు వచనంలో ఏమి పదిహేడు వచనం, మనమందరము ఒక్క రొట్టెలో పాలు పుచ్చుకుంటున్నాం, రొట్టె ఒక్కటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాం.
హ్మ్. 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 శిక్ష విధి. అదే. హ్మ్. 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 హ్మ్.
అంతేకాదు చూడు, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలో త్రాగుడు క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకుంటే కదా, మనం విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకుంటానింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ యొక్క అన్యజనులు తీసుకోవటానికి వీరికి అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
ఆ శరీరంలోనికి ఎవరైతే బాప్తిసం పొంది రక్షింపబడినటువంటి వాళ్ళు మాత్రమే ఈ ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు మాత్రమే రక్షణ.
హ్మ్.
ఆదివారం రొట్టె విరచాలి, కానీ రక్షింపబడినటువంటి వాడు ఇది తీసుకోవటానికి వీల్లేదు.
హ్మ్. ఓకే.
ఎవరైతే అయోగ్యముగా తీసుకున్నవాడు అపరాధి అగునని బైబిల్లో వ్రాయబడింది.
హ్మ్. హ్మ్.
అందుకే అనేకులు నిద్రించుచున్నారని కూడా ఉంది.
హ్మ్.
కొంతమందికి మరణం ఎందుకు వస్తుందంటే ప్రభురాత్రి భోజనాన్ని అయోగ్యముగా తీసుకొనటం వలన వాళ్ళు అపవిత్రులయ్యి మరణించుచున్నారని బైబిల్లో వ్రాయబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నిద్రించుచున్నారని అక్కడ వ్రాయబడింది.
Okay brother. Thank you so much brother.
Thank you so much for watching.
మీరు రొట్టె విరుచుట యొక్క శరీరము, ఆయన రక్తం గురించి చక్కగా వివరించినందుకు మీకు చాలా వందనములు brother. Thank you.
Thank you so much for watching. Satya Vakyamu వినండి, అనేకులు తెలుసుకోండి.
Thank you. Thank you.
అందరికీ వందనాలు.